అండి, నమస్తే. Welcome to Chaya Vlogs. ఈరోజు సద్దగారెలు చేస్తున్నాను. పావు బెల్లం తీసుకున్నాను. ఇందులోకి ఒక పావు బెల్లం తీసుకున్నప్పుడు హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుని బాగా కరగబెట్టుకోవాలి. ఇలా కరగబెట్టుకున్న తర్వాత ఈ విధంగా అంతా ఫిల్టర్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొద్దిగా ఒక చిప్ప పచ్చి కొబ్బరి తురుమును యాడ్ చేసుకోండి. ఈ విధంగా బెల్లం బాగా కరిగిన తర్వాత ఇందులోకి సద్దపిండిని యాడ్ చేసుకుందాం. ఒక పావు బెల్లంకు 2 పావుల సద్దపిండిని తీసుకోవాలి. బాగా కలపాలి. బాగా కాలుతూ ఉంది. చల్లగా అయ్యాక బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఈ పిండిని అంతటినీ కూడా ఈ విధంగా చిన్న బాల్లా చేసుకుని పెట్టుకోవాలి. ఈ విధంగా బాల్స్లా చేసుకున్న పిండిని తీసుకొని దానిపై నువ్వులు అంటించుకొని ఒక కవర్కి ఆయిల్ అంటించి ఈ విధంగా అన్నింటినీ చేసుకోవాలండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టుకొని హీట్ చేసుకోవాలండి. ఈ విధంగా హీట్ అయ్యాక అందులో ఈ విధంగా చపాతీలను కాల్చుకున్నట్టు అన్నిటినీ కాల్చుకోవాలండి. అంతే అండి, సద్దగారెలు రెడీ అయ్యాయి. చాలా ఈజీ రెసిపీ అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.